Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Calcutta high court పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి జారీ చేసిన తాజా ఆదేశాలు సాధారణ పరిపాలనా సూచనలు కావు. ఇవి రాష్ట్రాధికార పరిధి, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, జాతీయ భద్రత అనే మూడు కీలక అంశాలపై ఒక స్పష్టమైన రాజ్యాంగ సంకేతాన్ని ఇస్తున్నాయి. ఇక కోర్టు ఆదేశాల అసలు అర్థం ఏంటి అంటే, ఈ తీర్పును కేవలం భూమిని BSFకి అప్పగించడం అనే సాంకేతిక ఆదేశంగా చూడటం పొరపాటు. కోర్టు చెప్పదలుచుకున్న ప్రధాన విషయాల విషయానికి వస్తే, సరిహద్దు భద్రతా విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలకు స్వేచ్ఛ లేదు. భూసేకరణ పూర్తయిన తర్వాత కూడా భూమిని అప్పగించకుండా ఆలస్యం చేయడాన్ని కోర్టు పరిపాలనా నిర్లక్ష్యంగా కాదు, జాతీయ భద్రతకు విఘాతంగా పరిగణించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాధికారంపై ఒక స్పష్టమైన పరిమితిని విధించిన తీర్పు. ఇక ఇక్కడ జాతీయ భద్రత వర్సెస్ రాష్ట్ర రాజకీయాల గురించి మనం మాట్లాడుకోవాలి. హైకోర్టు చేసిన కీలక వ్యాఖ్యను గమనించాలి. జాతీయ భద్రత ఎన్నికల క్యాలెండర్కి లోబడి ఉండదు. ఇది నేరుగా మమతా ప్రభుత్వ రాజకీయ వ్యూహాలపై చేసిన వ్యాఖ్యగా చూడాలి. పశ్చిమ బెంగాల్లో అక్రమ చొరబాట్లు, పశువుల అక్రమ రవాణా, డ్రగ్స్ స్మగ్లింగ్, నకిలీ కరెన్సీ నెట్వర్కులు ఇవన్నీ సరిహద్దు కంచెలేని ప్రాంతాల నుంచే ఎక్కువగా జరుగుతున్నాయని కేంద్ర భద్రతా సంస్థలు ఎప్పటి నుంచో చెప్తున్నాయి. కోర్టు ఇప్పుడు ఇదే విషయాన్ని న్యాయపరంగా ధృవీకరించింది. ఇక డైరెక్ట్ పర్చేస్ పాలసీపై కోర్టు అసహనం వ్యక్తం చేసింది. మమతా ప్రభుత్వం అనుసరిస్తున్న డైరెక్ట్ పర్చేస్ పాలసీని కోర్టు పూర్తిగా తిరస్కరించలేదు, కానీ ఒక స్పష్టమైన గీత గీసింది. రోడ్లు, వంతెనలు, అభివృద్ధి పనులు ఇవన్నీ ఒక ఎత్తు, దేశ సరిహద్దు భద్రత మరో ఎత్తు. ఇక్కడ ప్రజా సమ్మతి, స్థానిక రాజకీయ సున్నితత్వం అనే అంశాలు ప్రాధాన్యత పొందవు అని కోర్టు తేల్చి చెప్పింది. ఇది కేవలం బెంగాల్కి పరిమితమా? కాదు. ఈ తీర్పు ప్రభావం అస్సాం, త్రిపుర, మిజోరాం, మణిపూర్ అలాంటి సరిహద్దు రాష్ట్రాలన్నిటికీ వర్తించే న్యాయ సూత్రాన్ని ఏర్పరుస్తుంది. అంటే రేపు ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా స్థానిక సమస్యలు, రాజకీయ వ్యతిరేకత, ఎన్నికల ఒత్తిళ్లు అని చెప్పి సరిహద్దు భద్రతను ఆలస్యం చేస్తే ఈ తీర్పు ఒక న్యాయ ఉదాహరణగా నిలుస్తుంది. రాజకీయంగా మమతా ప్రభుత్వానికి నష్టం, తాత్కాలికంగా అవును. ఎందుకంటే బీజేపీకి భద్రత అంటే ముఖ్యంగా జాతీయ భద్రతా అంశాన్ని మరింత గట్టిగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. మమతా బెనర్జీ చొరబాటుదారుల పట్ల సాఫ్ట్ అన్న ఆరోపణలకు న్యాయబలం ఉంది. రాష్ట్రాలు కేంద్ర భద్రతా విధానాలతో ఢీకొంటే ఎలా న్యాయస్థానాలు స్పందిస్తుందో తెలిపే మైలురాయి తీర్పు అని చెప్పొచ్చు. ఇక ఈ తీర్పు యొక్క మూల సందేశం చాలా స్పష్టం. భారతదేశ సరిహద్దులు రాజకీయ ప్రయోజనాలకు వేదిక కాదు. జాతీయ భద్రతపై రాజ్యాంగమే తుది మాట. ఇక Calcutta high court ఆదేశం మమతా ప్రభుత్వానికి ఒక షాక్ కావచ్చు, కానీ దేశానికి మాత్రం ఇది భద్రతా స్పష్టత, పాలనా బాధ్యత, రాజ్యాంగ పరిమితుల గుర్తింపు అన్న మూడు అంశాల సమ్మేళనం. మార్చి 31, 2026 తర్వాత రాష్ట్రం ఏ దారి ఎంచుకుంటుందో కాదు, న్యాయ వ్యవస్థ ఎంత దూరం వెళ్ళగలదో ఈ తీర్పు చూపించింది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R Voice group of channels, R Voice, R Political, R Samskruthi ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ R voice channel మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆర్థికంగా మాకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.